70వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. అంచెలంచెలుగా వచ్చి మనం 70వ రోజుకి రావడం జరిగింది. 78th day. ఇక మిగిలింది 50 రోజులు మాత్రమే. ఇంకొక 50 రోజుల్లో ముగిసిపోతుంది. సార్ సివిఆర్ సార్ కనుక్కున్నటువంటి సిద్ధాంతం నూకలు చల్లడం. సర్వసాధారణంగా యూరియా, పొటాషు, దుక్కుపిండి, గుళికలు ఇలా రకరకాలుగా కైలో చల్లడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మనం నూకలు చల్లడం జరుగుతూ ఉంది. ఇది ఒక మహా అద్భుతం. సివిఆర్ పద్ధతిలో మరో శక్తి ఇది. ఈ విధంగా నూకలు చల్లడం వల్ల మన ప్రయోజనం కలుపు నిర్మూలన అవడం కానీ, నెక్స్ట్ అది మట్టిలో కలిసిపోయి ఏరు వ్యవస్థకి ఒక బూస్టప్ లాగా అది దోహదపడతా ఉంది. అదేవిధంగా నూకలే కాకుండా రైస్ కూడా, అంటే బియ్యం కూడా చల్లమని సార్ చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు మరో ఒక 100 కేజీ, ఒక ఎకరా చొప్పున మరో 100 కేజీలు తెప్పించి నూకల్ని, బియ్యం కానీ అన్నింటినీ కలిపి చల్లడం జరుగుతూ ఉంది. ఈ రోజున 70వ రోజు. ఇంకా ఎంత చల్లినా ఏం చేసినా ఇంకొక 50 రోజులు మాత్రమే, ఆ తర్వాత అది పరిసమాప్తం అయిపోతుంది. ఈ విధంగా ఇంకొక 50 రోజులు చల్లిన తర్వాత మన ప్రయాణం అక్కడికి ముగుస్తుంది. ఇంకొక ఈ 70వ రోజుకి రావడం ఇంకొక శుభ సందర్భం ఏంటంటే మహాశివరాత్రి నుంచి రెండో పుస్తకం రాయడం జరుగుతూ ఉంది. అది కూడా ఈ 2026లోనే ఆ బుక్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. మహాశివరాత్రి పర్వదిన కానుకగా ఆ పుస్తకాన్ని నేను రచించడం జరుగుతూ ఉంది. అది కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది అది. Okay, thank you. Prakruthi Ratna Harshath Vihar and team members తరపు నుండి మార్చిలో హార్వెస్టింగ్ ఫెస్టివల్ ఉంటుంది. Thank you. 70వ రోజు కదా ఈరోజు, ఇంకొక 50 రోజుల్లో పూర్తయిపోతుంది. పూర్తి అంటే వరి సాగు అనేది ఒక గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రక్రియ. ఈ విధంగా ఈ 33 సంవత్సరాల వయసులో ఒక ప్రకృతి రత్నగా, ఒక యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా, ఒక పుస్తక రచయితగా నూతన వరి వంగడాలు వేయడంలో ఒక ఇల్లు, ఇంటి ముందే సొంత పొలం, ప్రకృతి వ్యవసాయం, 33 ఏళ్ల వయసులో ఇవన్నీ పొందడం అది మామూలు విషయం కాదు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ నాన్న, చిన్నాన్న, జనార్దన్ అన్న, ఇలా టీం మెంబర్స్ వాళ్ళ సపోర్టు. అంటే నేను ఒక్కనే చేస్తే ఒక రంగంలో విజయం సాధించగలుగుతాను, కానీ అన్ని రంగాల్లో కూడా ఒక విజయం సాధించడం అంటే చిన్నప్పటి నుంచి భుజాల మీద మోసిన నాన్న చిన్నాన్నలే ఇప్పుడు నా కుడి భుజం ఎడ భుజం అయినారు. అలాగే టీం మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పణంగా పెట్టి చేస్తూ ఉంటారు. నాకు అదే బూస్టప్. ఈరోజు 5 రాష్ట్రాల ప్రజలకి రైస్ పంపిస్తున్నాం అంటే అది మామూలు ఏదో మామూలు ఆషామాషి పని కాదు అది. దాని వెనకాల టీం మెంబర్స్ యొక్క సపోర్టు, ప్రాణ స్నేహితుడు చౌటు వెంకయ్య 103 డిగ్రీల జ్వరంలో కూడా దుక్కిలు దున్ని ఆ బెంగాల్ వాళ్ళకి మొదట్లో బెంగాల్ వాళ్ళ చేత వేయించేవాళ్ళం. దుక్కిలు దున్నడం, ఆ ప్రధాన పొలం వేయించడం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా పొంతగాని గంగాధర్ రైస్ మిల్లులో డ్రైవరు, ఇలా చెప్పుకుంటూ పోతే హరీషు, అమ్మమ్మ కుడిభుజం పోట్లూరు సేనన్న, ఇలా ఎంతోమంది టీం మెంబర్స్ యొక్క సపోర్టు, అండదండలు. చాలామంది ఏం చేస్తారంటే ఏదో చేసామా, డబ్బులు సంపాదించుకున్నామా, పని అయిపోయిందా మన పని అట్ట కాదు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి తెల్లవాదులు కూడా మనకు సహాయ సహకారాలు అందించారు. ఆ విధంగా ప్రకృతి రత్న అవార్డు కూడా టీం మెంబర్స్కి అంకితం ఇవ్వడం జరిగింది. అది ఎందుకంటే అది వాళ్ళ అర్హత. అది అంటే ప్రతి ఒక్కరికి, అంటే అంతా నేనే చేశాను, అంతా ఇదంతా నా విజయం, ఇదంతా అని వెర్ర వేగడానికి అది తప్పది. అది ఒక team members support. Team members లేనిదే Harshath Vihar ప్రకృతి రత్న అయ్యేవాడు కాదు. Anyway, thank you. ఇక 70 రోజుకి వచ్చేసాం. ఇక మిగిలింది 50 రోజులు. 50 రోజులు కూడా కళ్ళు మూసుకోవాలి దశలకు అయిపోతాయి. శివరాత్రి నుంచి రెండో పుస్తకం రాయడం మొదలు పెడతాను. అది కూడా తొందరలో, అది కూడా నీట్గా ప్రతి ఒక్కటి అంటే నెక్స్ట్ రాబోయే తరాలకు వాళ్ళకి ఉపయోగపడుతుంది అది. అంటే ఇప్పుడు మనం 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 శాశ్వతం కాదు, కానీ పుస్తకాలు శాశ్వతం. ఈ ప్రపంచంలో కళ్ళెదురు కనిపించే నిజమైన దేవతల పుస్తకాలు. ఈ విధంగా ఈ నూకలు జల్లడం అసలు ఎటువంటి ఒక గొప్ప మహత్వం అది. అటువంటి ఆలోచన కలిగినటువంటి ఆ సివిఆర్ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇలాంటి ఎన్నెన్నో ఇన్నోవేషన్స్ ఆ సార్ కనుక్కోవాలా, ఆ కనుక్కొని రైతుల క్షేత్రాలు వెయ్యాలా. వ్యవసాయ రంగంలో రైతులు, కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో హ్యాపీగా ప్రతిరోజు ఒక పండగలాగా, ప్రతిరోజు ఒక సంబరంలాగా ఉల్లాసంగా ముందుకు పోవాలని ఒక ప్రకృతి రత్నగా, ఒక యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా, ఒక పుస్తక రచయితగా నేను కోరుకుంటున్నాను. ఓకే, 70వ రోజు స్వాగతం, సుస్వాగతం. Thank you.
అందరికీ నమస్కారం. 70 రోజులోకి మన ప్రకృతి వ్యవసాయ ప్రయాణం రావడం జరిగింది. ఇంత రోజులు ఆదరించిన ప్రతి ఒక్కరికి, సెల్ ఫోన్ల ద్వారా చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు జరుపుతున్నాము. పోతే ఇక నాకు 50 రోజుల్లో ఈ క్రాప్ పూర్తి అవుతుంది. 75వ రోజు మనం బాగా తీయాలనుకుంటున్నాం. ఆ రోజు అన్ని విషయాలు తెలియజేస్తాం. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 70వ రోజు ఈ ప్రకృతి వ్యవసాయంలో కొనసాగుతూ ఉంది. మా పెద్దబ్బయ్య శివరాత్రి కొత్త పుస్తకం, రెండో పుస్తకం రాయడం జరుగుతూ ఉంది.
రెండో పుస్తకం రాస్తున్నా బాబు.
ఇది రాబోయే యువతరానికి చాలా ఉపయోగపడుద్ది. వాళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని కోరుకుంటూ మా పెద్ద అబ్బాయి రెండో పుస్తకం రాయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చేయడం ఇదంతా మా సివిఆర్ గారు ప్రతినిధులకు చెప్తున్నాను.
ఏంటంటే కోటి విద్యలు కూటి కొరకే అన్నారు మన పెద్దలు. ఈ రోజున మనం పంపించేది కూడా తెలంగాణ సోనానే. మన భారతదేశంలో ఎక్కువగా సాగయ్యేది కూడా తెలంగాణ సోనానే. అది ఖచ్చితంగా అది వృధాగా పోకూడదు, అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలన్న సుఖ సంకల్పంతోనే శివుని ఆజ్ఞ లేదే చేమైనా కుట్టదు అంటారు. ఆ విధంగా శివరాత్రి నుంచి ఆ పుస్తకం రాయడం మొదలు పెడతాను. అది అయిపోగానే దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. Okay, thank you all.